cm revanth reddy వరుస పర్యటనలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. మరి కాసేపట్లో బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరనున్నారు. రుణమాఫీ అమలుపై సోనియా, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ కు వివరించే ఛాన్స్ ఉంది. ఈ నెలాఖరులో వరంగల్లో సభ ఏర్పాట్లకు ప్లాన్ చేస్తున్నారు. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానించే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. రైట్, ఇక ఇవాళ ఢిల్లీకి cm revanth reddy వెళ్లనున్నారు. అక్కడ పలువురిని అటు ఏఐసీసీ అగ్రనేతలు, అదేవిధంగా కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
మరి కాసేపట్లోనే సీఎం ఢిల్లీ బయలుదేరబోతున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీ వెళ్తారు. ఆయనతో పాటు మరికొంతమంది కూడా వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే ఢిల్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారు. వాళ్ళు ఆ ముగ్గురు కలిసి ఆ ఇటు కాంగ్రెస్ అగ్రనేతలను కలవబోతున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్, ప్రియాంక, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ కూడా కలవబోతున్నారు. ఇక రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి చేశాము, ఆ రుణమాఫీకి సంబంధించి వివరాలు అగ్రనేతలకు చెప్పబోతున్నారు. ఇక ఈ నెల చివరి వారంలో వరంగల్లో రైతు సభ నిర్వహించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఆ మేరకు ఆ సభకు ఆ రాహుల్ గాంధీని ఆహ్వానించాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ మేరకు రాహుల్ టైం తీసుకుని డేట్ కూడా ఫిక్స్ చేసే అవకాశం ఉంది. వరంగల్లోనే గత డిసెంబర్ లో ఎన్నికల ముందు వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించారు. ఆ మేరకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పుడు అదే వేదికగా రాహుల్ గాంధీకి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ మేరకు ఆ సభకు రాహుల్ ని ఆహ్వానించబోతున్నారు. రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమైన రోజు వరంగల్ కి చెందినటువంటి ఒక రైతుతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆ మేరకే ఆయన రాహుల్ ని ఇటు వరంగల్ సభకు ఆహ్వానించబోతున్నారు. ఇక పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎవరెవరిని కలుస్తారు అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. కేంద్ర మంత్రులను కలిసి ఇక రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఆ త్వరితగతిన వాటిని విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర మంత్రులతో దగ్గరికి కూడా సీఎం, అదేవిధంగా డిప్యూటీ సీఎం వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇవాళ రేపు సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం ఢిల్లీలో ఉండి ఇటు కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. సునీత.